హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Prasanna Handlooms. నిన్న వీడియో అయితే మొత్తం లాంగ్ అయిపోయిందని చెప్పేసి వీడియో అయితే ఆపడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మెసేజ్ కాటన్ అండి. చాలా అంటే చాలా మంది అడిగారు. మళ్ళీ 10 12 కలర్స్ అయితే వచ్చాయి మగ్గాల మీద నుంచి. ఈ మెటీరియల్ ఒక్కసారి మీరు యూజ్ చేశారంటే మళ్ళీ కంప్లీట్గా ఇదే సారీ కడతారు తప్ప వేరే సారీ కట్టరండి. అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్ మెసేజ్డ్ కాటన్ అండి. కాకపోతే పట్టు షైనింగ్ లాగా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1. ప్యూర్ కాటన్, కాటన్ మీద మళ్ళీ థ్రెడ్ వీవింగ్ అండి. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ సారీ అండి. ప్యూర్ కాటన్ అండి ఇది. మీరు చెప్పినా కూడా ఇదేంటి కాటన్ పట్టు చీరలా మెరుస్తుంది కదా, కాటన్ చీర అని అడుగుతారండి. కానీ ఒక్కసారి యూజ్ చేసారా ఈ క్వాలిటీ అయితే మీకు చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా మీకు జరీ బార్డర్ అండి. జరీ బార్డర్లో వీవింగ్, మళ్ళీ హ్యాండ్ వీవింగ్లో జరీ బార్డర్ అయితే వచ్చింది. జరీ బార్డర్లో వీవింగ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్ బ్రొకేట్ బ్లౌజ్ అండి. ఇది బ్రొకేట్ బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఫుల్ వీవింగ్. సారీ వెయిట్ అంటారా మీరు, 250 గ్రామ్స్ ఉంటుందండి అంతే. Only 250 grams. Pure cotton by cotton 250 grams అండి సారీ వెయిట్. తక్కువ వెయిట్ వస్తుంది. అలాగే ఎక్కువ వర్క్ అండి, వీవింగ్ ఎక్కువ, ఇది తక్కువ వర్క్. ఇది యాక్చువల్ ప్రైస్ 1850 రూపీస్ అండి. 1850 ఈరోజు ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. స్టాక్ అయితే మళ్ళీ మగ్గాలు పెట్టాము. ఇంత ముందు అయితే మగ్గాలు క్లోజ్ చేస్తున్నానని చెప్పేసి ఆఫర్లో పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ కస్టమర్లు ఎక్కువగా అడగడం వల్ల మళ్ళీ మీ అందరి గురించి చేయడం అయితే వీవింగ్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇవైతే కంటిన్యూగా వస్తాయండి. వచ్చిన సారీ అలా వచ్చినట్టుగా వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీ అందరూ అడుగుతుంటే నేను అలా మగ్గాలు పెడుతూనే ఉంటామండి. ఇంకా అడగడం మానేసారు అనుకోండి, మేము క్లోజ్ చేస్తాం. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి ఈ ఐటెం అయితే మళ్ళీ మగ్గాలకైతే ఎక్కించడం అయితే జరిగింది. ప్యూర్ మెసరైజ్డ్ కాటన్, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. సారీ వెయిట్ వచ్చి 250 గ్రామ్స్. మొత్తం అంతా థ్రెడ్ వీవింగే. సారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్రొకేట్ బ్లౌజ్ కూడా బ్రొకేట్ డిజైన్, థ్రెడ్ వీవింగ్. ఇదిగోండి సారీ అంటే చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుందండి సారీ. సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇవి ఏవన్నీ కూడా ప్రతిదీ కూడా కొరియర్ అయితే సపరేట్గా ఉంటుందండి. ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదు. ఫ్రీ షిప్పింగ్ అయితే నేను అసలు ఇవ్వలేనండి. ఎందుకంటే నేను వేసుకునే ప్రాఫిట్ ఓన్లీ 100 రూపీస్ అండి. ఈ కాటన్ సారీస్ మీద కానీ ఏ ఫ్యాన్సీ సారీస్ మీద ఓన్లీ 100 రూపీస్ ప్రాఫిట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే స్టాక్ ఎక్కువ వెళ్ళాలన్న ఉద్దేశంతోనే బిజినెస్ అయితే చేస్తున్నామండి. నెక్స్ట్ కలర్ అండి. వీటిలో ఓన్లీ 4 కలర్స్ వస్తాయి. కాకపోతే డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. కలర్స్ అయితే 4 కలర్సే వస్తాయి. మళ్ళీ అయ్యే 4 కలర్స్ రిపీట్ అవుతుంది, కాకపోతే డిజైన్స్ మారుతాయండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ డిజైన్ అయితే వచ్చింది. Brocade design blouse. Sari మొత్తం అంతా ఇలా డిజైన్ అయితే వస్తుంది. సారీ అంతా మ్యూట్లో పెట్టు.
సారీ, నెక్స్ట్ శారీ అండి ఇది. ఇవన్నీ కూడా మెసజ్డ్ కాటన్ అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ రావడం అంటే కష్టంగా ఉంటాయండి ఇవన్నీ కూడా. Pure cotton by cotton, mercerised cotton అండి. చాలా అంటే చాలా లుక్ వస్తుంది, పట్టు చీర లుక్ ఉంటుందండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ కూడా మీకు ఇలా బ్రొకెట్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్రొకెట్ డిజైన్ అయితే వస్తుంది. సారీ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. 1000 రూపీస్కి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Mercerised cotton, light weight sari అండి. 250 గ్రామ్స్లో హ్యాండ్లూమ్ కాటన్ సారీ అయితే వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ అండి. సారీ మొత్తం అంతా ఇలా డిజైన్ అయితే వస్తుంది. బార్డర్లో జరీ వీవింగ్ అండి. జరీ వీవింగ్లో కూడా డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి ఇది. సారీ కంప్లీట్గా ఇలా వస్తుంది. సారీ అంతా ఫుల్ వీవింగ్. 1000 రూపీస్ అండి sari price, only 1000 rupees. Next colour. ఇవన్నీ కూడా మెసజ్డ్ కాటన్లో చాలా అంటే చాలా సుపీరియర్ క్వాలిటీ అండి ఇది. ఇవి మీకు ఇక్కడ తప్ప, మా దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకవండి. ఈ మెటీరియల్ కావాలనుకుంటే 250 గ్రామ్లో చీర కావాలనుకుంటే ఓన్లీ మా లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో మా ఓన్ మగ్గాలు కాబట్టి ఈ మోడల్ అయితే మేము చేయించుకుంటున్నాము. అలాగే ఎవరి మోడల్స్ వాళ్ళు చేయించుకునేవి కూడా ఉంటాయి. సో ఈ మోడల్ ఓన్గా మా ఐటమ్ అండి ఇది. సారీ నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648 అండి. ఈ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసిన వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. సారీ ఉంటే డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తే సారీ ఉంటే కనుక మీ అడ్రస్కి సారీ అయితే డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుందండి. మెసరైజ్డ్ కాటన్ సారీస్ అండి. Light weight sarees, saree weight only 250 grams అండి. మొత్తం సారీ అంతా ఫుల్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు. 250 గ్రామ్స్ అండి సారీ వెయిట్. నెక్స్ట్ కలర్ అండి.
ఇదిగోండి సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ సేమ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. మెసరైజ్డ్ కాటన్ సారీ అండి. సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. దానిలో ఇదో కలరు. ఈ చీరలు అయితే ముందు వేరే చాలా అంటే చాలా అమ్మేవాళ్ళము, తర్వాత మళ్ళీ తగ్గించేసేయమండి. మళ్ళీ ఒకరోజు వీడియో చేస్తే ఈ మోడల్ పెడితే కస్టమర్లు అయితే చాలామంది అడిగారు, వాళ్ళందరి గురించి అయితే చేయడం అయితే జరిగింది. ఈ మోడల్ మళ్ళీ రెండు మగ్గాలు అయితే చేస్తున్నామండి. ఈ మోడలు ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఓన్లీ 1000 రూపీస్. ఇదంతా కూడా మీకు చాలా వర్క్ అండి. ఇదంతా వర్క్తో కూడిన పని అండి. ఎందుకంటే వర్క్తో కూడిన పని ఏంటంటే మామూలుగా సారీ మీద వీవింగ్ చేయడం వేరండి. ఇది గోల్డ్ బార్డర్లో కూడా వీవింగ్ పెట్టామండి. గోల్డ్ బార్డర్లో కూడా ఇది గోల్డ్ బార్డర్, గోల్డ్ బార్డర్లో కూడా ఇలా వీవింగ్ అయితే పెట్టాం. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే మీకు బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇంత వర్క్ వచ్చిందంటే మీకు చాలా అంటే చాలా కాస్ట్ అమ్మాలి. కాకపోతే మేము మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి కస్టమర్కి తక్కువ రేటుకి చీరవ్వాలన్న కాన్సెప్ట్తో మనం ఇచ్చేది ఓన్లీ 1000 రూపీస్ అండి. 1000 రూపీస్కి మెసరేజ్ కాటన్ సారీ ఏంటండి, మీరు ఒక్కసారి మెసరేజ్ కాటన్ షాప్లో అడగండి, షోరూమ్స్లో అడగండి, ఎంత ఎంత రేట్లు చెప్తారో. అందులోని మీకు పవర్ లూమ్ సారీస్ ఎక్కువ ఉంటున్నాయి తప్ప హ్యాండ్లూమ్ సారీస్ అనేది అసలు ఎవరూ చూపించలేదండి. మీరందరూ కూడా మా మ్యానుఫ్యాక్చర్స్ని ఎంకరేజ్ చేస్తే ఇటువంటి మోడల్స్ అన్నీ కూడా మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా మీకు అయితే చూపిస్తూ ఉంటామండి. ఎవరైనా కూడా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి ఆఫర్స్, మంచి మంచి మోడల్స్ అండి. మన దగ్గర ఉప్పాడ ఐటమ్ అనేటప్పటికీ అన్ని మోడల్స్ ఉంటాయండి. పట్టులో ఇంచుమించు ఒక 60-70 మోడల్స్ అయితే ఉంటాయండి. మీరు ఉప్పాడ వచ్చి ఎక్కడ షాప్లో చూడండి, ఏదో ఒక 10 మోడల్స్ అయితే చూపిస్తారు, అంతకన్నా ఎక్కువ మోడల్స్ చూపించలేదు. నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. అన్ని మోడల్స్లో కూడా కలర్స్ అయితే ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి మెసేజ్ కాటన్, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. లైట్ వెయిట్, సారీ వెయిట్ వచ్చి ఓన్లీ 250 గ్రామ్స్ అండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ సారీ అండి ఇది మెసేజ్ కాటన్లో ఇదే కలర్.
ఇదిగోండి సారీ అంతా ఇలా వస్తుంది. మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ అండి ఇది. బార్డర్లో కూడా జరీ బార్డర్ వచ్చి జరీ బార్డర్లో మళ్ళీ థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. Sari complete all over design అండి. మెటీరియల్ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఒక్కసారి యూజ్ చేసారా మళ్ళీ ఇదే సారీ యూజ్ చేయాలనుకుంటారు తప్ప వేరే సారీ అయితే కట్టరండి. అంత కంఫర్టబుల్గా ఉంటుంది. క్వాలిటీ అయితే light weight, sari weight only 250 grams అండి. ఎవరికైనా సారీ నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఈ మోడల్లో లాస్ట్ సారీ అనేది మెసరేజ్ కాటన్లో లాస్ట్ సారీ. నెక్స్ట్ సారీ వచ్చేసి మీకు చూడండి, మెసేజ్ కాటన్లో లాస్ట్ సారీ. ఇదిగోండి సారీ అంతా ఇలా ఫుల్ థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. బార్డర్లో జరీ బార్డర్లో వీవింగ్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేలా గ్రాండ్ లుక్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. వీటిలో పెట్టి కలెక్షన్ వచ్చింది మహేశ్వరి కాటన్ అండి. ఇది మహేశ్వరి కాటన్ మీద కలంకారీ డిజైన్. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. పళ్ళు వచ్చేలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేలా ప్లెయిన్ వస్తుంది. ఇది సారీ మొత్తం అంతా ఇలా ఫుల్, మొత్తం సారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. మహేశ్వరి కాటన్ సారీ అండి. లైట్ వెయిట్ సారీస్ వస్తాయి. సారీ ప్రైస్ ఓన్లీ 850 రూపీస్ అండి. సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తిన్న వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 9494903648 అండి. మహేశ్వరి కాటన్ సారీస్ అండి ఇవి. నెక్స్ట్ కలర్ అండి, మహేశ్వరి కాటన్ సిల్క్ కాటన్లో నెక్స్ట్ కలరు. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ ప్లైన్ అయితే వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ కంప్లీట్ డిజైన్ మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగో సారీ విత్ పళ్ళు విత్ సారీ అండి, ఇలా వస్తుందండి. సారీ నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ చిన్న వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. సారీ ఉంటే డీటెయిల్స్ అయితే ఇస్తానండి. మహేశ్వరి కాటన్ సారీస్ అండి ఇవి. Maheshwari cotton saris. Next colour అండి, మహేశ్వరి కాటన్లో నెక్స్ట్ కలర్. పళ్ళు పింక్ అండి ఇది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ప్రతి దానికి కూడా అంతే. పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలరు బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఇది సారీ అంతా ఇలా ఫుల్ ప్రింట్ అయితే వస్తుంది. సారీ పళ్ళు విత్ సారీ అండి. ఇది లైట్ వెయిట్ అయితే వస్తుంది. మహేశ్వరి కాటన్ సారీ అండి ఇది. సారీ ప్రైస్ ఓన్లీ 850 రూపీస్ అండి. కొరియర్ ఛార్జ్ అనేది కూడా ప్రతి దానికి కూడా ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి, సెపరేట్గా కొరియర్ ఛార్జ్ అయితే పడుతుంది. నేను ఏ సారీ చెప్పినా కూడా ఓన్లీ సారీ ప్రైస్ చెప్తున్నాను. కొరియర్ ఛార్జ్ అయితే మీకు మీరు ఇచ్చే అడ్రస్ని బట్టి కొరియర్ ఛార్జ్ అయితే ఉంటుందండి, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి.
నెక్స్ట్ కలర్, ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం మహేశ్వరి కాటన్ మీద మీకు కలంకారీ ప్రింట్స్ అండి ఇవన్నీ. 850 రూపీస్ అండి sari price, only 850 rupees. Sari అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది సారీ కంప్లీట్గా ఇలా వస్తుందండి. సారీ మొత్తం అంతా. Sari price only 850 rupees అండి. Only 850 rupees. Maheshwari cotton మీద కలంకారీ ప్రింటెడ్ సారీస్. సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి. ఉంటే డీటెయిల్స్ ఇస్తానండి, లేదంటే లేదని చెప్పేసి వీటిలో ఉన్న కలర్స్ అయితే షేర్ చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు అండి. ఇది సేమ్ పళ్ళు కలర్, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా మహేశ్వరి కాటన్ మీద కలంకారీ డిజైన్ సారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ కలర్, పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా పళ్ళు విత్ సారీ అండి. పళ్ళు కలర్ సేమ్ ప్లెయిన్ అయితే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది blouse piece. Sari price only 850 rupees అండి. ఈ మహేశ్వరి కాటన్లో మీకు లాస్ట్ సారీ అండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, సేమ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది మెటీరియల్ అయితే మీకు ఓన్లీ 300 గ్రామ్స్ అయితే వస్తుంది sari weight. Sari price only 850 rupees అండి. ఓన్లీ సారీ ప్రైస్ 850 అండి. కొరియర్ చార్జ్ ఇంక్లూడింగ్ అయితే కాదు, సెపరేట్గా ఉంటుందండి కొరియర్ చార్జ్. ఓన్లీ 850 రూపాయలు.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు టస్సర్ సిల్క్ మీద మీకు టస్సర్ సిల్క్ అండి సారీ. ఇది పిచ్ why design అండి. బార్డర్లో మీకు పిచ్ why design అయితే వస్తుంది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. బ్లౌజ్ మెటీరియల్ వచ్చి టస్సర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. సారీ అంతా మీకు ఇలా బార్డర్లో డిజైన్ అయితే వస్తుంది. సారీ అంతా బార్డర్లో డిజైన్ వస్తుంది. ఇది ఒక్కసారి చూపిస్తాను ఎలా వచ్చిందో కూడా, నేను చూడలేదు సారీ అయితే. ఇదిగో ఇలా బార్డర్లో డిజైన్ అయితే వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఇలా బార్డర్లో డిజైన్ అయితే వచ్చింది. పైన ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి బ్లౌజు. సారీ యాక్చువల్ ప్రైస్ వచ్చి 1800 రూపీస్ అండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సారీ ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇదిగోండి, సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ ప్రైస్ ఆఫర్లో ఇస్తున్నామండి, ఓన్లీ 1000 రూపీస్ అండి. దానిలో ఇదో కలరు, ఇది పళ్ళు డిజైన్ అండి. ఇది పళ్ళు. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. సారీ బ్లౌజ్ వచ్చి ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇదిగోండి blouse. Sari price only 1000 rupees అండి. ఎవరికైనా నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసిన వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చి మీకు డిస్ప్లే మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సారీ ప్రైస్ కూడా మీకు డిస్ప్లే మీద వస్తుందండి. ప్రతి సారీకి కూడా మీకు సారీ ప్రైస్ అనేది డిస్ప్లే మీద వస్తూ ఉంటుందండి. సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఈ model tussar silk saris with Pichwai design only 1000 rupees అండి సారీ ప్రైస్. ఇవైతే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అయితే రావట్లేదండి. జస్ట్ వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కదా అలా బుక్ చేసుకోండి, లేదంటే ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అయితే పెడతానండి. ఇదిగోండి, ఇదో కలర్ అండి. ఇది పళ్ళు డిజైన్. ఇది పళ్ళు డిజైన్. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. నెక్స్ట్ దీనిలో సారీ మొత్తం అంతా ఎలా వస్తుంది.
ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా లెవెండర్ కలర్ ఇలా వస్తుందండి సారీ మొత్తం అంతా. నెక్స్ట్ సారీ కలర్ అండి ఇది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు డిజైను. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. ఇదొక కలరు. నెక్స్ట్ కలర్ అండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది మొత్తం బార్డర్లు అన్నీ కూడా మీకు పీచ్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చి ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది వీటిలో ఏ సారీ తీసుకున్నా కూడా సారీ ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. నెక్స్ట్ సారీ అండి ఈ డిజైన్లో. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ ఇలా వస్తుంది. ఈ వీటిలో ఎన్ని కలర్స్ అనమాట. వీటిలో ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ 1000 రూపీస్ అండి. టస్సర్ సిల్క్ సారీ, సిల్క్ మీద పిచ్ వైట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మంగళగిరి కాటన్ సారీస్ అండి. ఇవి మంగళగిరి కాటన్ మీద లైట్ వెయిట్ సారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి. అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి మంగళగిరి కాటన్ అండి, ప్యూర్ మంగళగిరి కాటన్. అంతా ప్లైన్ వస్తుందండి. ఇది పళ్ళులో జస్ట్ మీకు లైన్స్ అయితే వస్తాయి. మంగళగిరి కాటన్ అన్నా కూడా ఏదైనా ఇలాగ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది విత్ బ్లౌజ్ సేమ్ రన్నింగ్లో వచ్చేస్తుంది. సారీ రన్నింగ్లో వస్తుంది. ఇది సారీ మొత్తం అంతా ఇలా ప్లైన్ అయితే వస్తుంది. ఇది రెండు వైపులో కూడా గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ సారీ అండి. సారీ ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ అండి. 750, 750 రూపాయల సారీ ప్రైస్. వీటిలో కలర్స్ వచ్చేసి 10 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. మంగళగిరి ప్యూర్ కాటన్ సారీస్ అండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. లాన్ పేపర్ ఉండడం వల్ల మీకు ఎత్తి పడుతుంది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్యూర్ మంగళగిరి అండి. సారీ అండి, విత్ సారీ విత్ బ్లౌజ్ అండి. ఇది 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుంది. సారీ వచ్చేసి మీకు 550 సారీ, 80 పాయింట్స్ బ్లౌజ్ అండి. మంగళగిరి కాటన్ సారీస్ అండి ఇవన్నీ. Sari price only 750 rupees అండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది మొత్తం సారీ అంతా.
750 రూపాయలండి. కొరియర్ చార్జ్ సపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. ఓన్లీ సారీ ప్రైస్ చెప్తున్నాను. ఏ సారీకైనా కూడా కొరియర్ చార్జ్ సపరేట్గా ఉంటుందండి. నెక్స్ట్ అండి, ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. Mangalagiri, pure Mangalagiri cotton by cotton saris అండి. ఇవన్నీ లైట్ వెయిట్ సారీస్ అండి. సారీ వెయిట్ వచ్చి ఓన్లీ మీకు 250 గ్రామ్స్ అయితే వస్తుంది. Sari weight only 250 grams వస్తుంది. ప్యూర్ మంగళగిరి అండి, pure Mangalagiri handloom saris, pure Mangalagiri handloom అండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. 750 రూపీస్ అండి sari price, only 750. Next colour green. ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా రెండు వైపులా కూడా గోల్డ్ బార్డర్ వస్తుంది. గోల్డ్ బార్డర్ మీద చిన్న టెంపుల్ వర్క్ అయితే వస్తుంది. మంగళగిరి సారీకి ఏదైనా కూడా గోల్డ్ బార్డర్ మీద టెంపుల్ డిజైన్ అయితే వేఫర్స్ అయితే తీస్తారండి ఇవి. Sari price only 750 rupees అండి. ఎవరికైనా సారీ నచ్చితే కనుక ఆ సారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేస్తే మీ అడ్రస్కి అయితే బుక్ చేయడం అయితే జరుగుతుందండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. మొత్తం సారీ అంతా. ఈ మోడల్లో ఏ సారీ తీసుకున్నా ఓన్లీ 750 రూపీస్ అండి. హ్యాండ్లూమ్ కాటన్, మంగళగిరి కాటన్ సారీస్ అండి. నెక్స్ట్ కలర్ పళ్ళు అండి. ఇది పళ్ళు. సారీ అంతా ఇలా వస్తుంది. మొత్తం సారీ అంతా ఓన్లీ 750 రూపీస్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. సారీ వెయిట్ వచ్చేసి మీకు ఓన్లీ 250 గ్రామ్స్ అయితే వస్తుందండి. లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మీకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మెటీరియల్లో జరీ మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ సారీస్ అండి. ఈరోజు చూసిన కలెక్షన్లో మీకు ఓన్లీ కాటన్ సారీస్ అయితే చూపించడం అయితే జరిగింది. రేపు మళ్ళీ కొత్త వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాము. రేపు కలెక్షన్ వచ్చేసి ఉప్పాడలో న్యూ మోడల్ కలెక్షన్ అయితే వస్తుందండి. మగ్గాల నుంచి వస్తున్నాయి. రాగానే అయితే వీడియో చేస్తాను. రేపు వీడియోలో మళ్ళీ కలిసి ఉందండి. ఇక్కడతో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you, thank you so much అండి.